వృద్ధాప్య పెన్షన్ పొందుతున్న వ్యక్తి మరణిస్తే కుటుంబంలో పెన్షన్ అందజేయనున్నట్లు Mulugu District Collector దివాకర్ తెలిపారు. అలాగే నూతన పెన్షన్ పొందాలంటే గ్రామ పంచాయతీ సెక్రటరీ దగ్గర అర్జీ పెట్టుకోవాలని సూచించారు. గ్రామాల్లో పలు రకాల పెన్షన్లు పొందుతున్న లబ్ధిదారుల వివరాలను, మృతి చెందిన వారి వివరాలను ఎప్పటికప్పుడు ప్రత్యేక రిజిస్టర్లో నమోదు చేయాలని గ్రామ పంచాయతీ సెక్రటరీలను ఆదేశించారు.
పెన్షన్ అనేది మనకి జీవో గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ టూలోనే గైడ్ లైన్స్ ఉంది. ఈ గైడ్ లైన్స్ ద్వారా ఏంటంటే ఎవరైనా వృద్ధాప్య పెన్షన్ పొందుతున్న వ్యక్తి చనిపోయినట్లు అయితే వాళ్ళ భార్య కానీ భర్త ఎవరైతే బతుకుంటారో వాళ్ళ భార్య కానీ భర్త కానీ వాళ్ళకి ఇమ్మీడియట్గా ఓల్డ్ ఏజ్ పెన్షన్ అనేది శాంక్షన్ చేయడానికి మనకి అవకాశం ఉంది. వాళ్ళు ఒకవేళ ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ కంటే బతుకున్న వాళ్ళు ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ కంటే ఎక్కువ ఉంటే ఓల్డ్ ఏజ్ పెన్షన్ వస్తుంది. భార్య ఒకవేళ ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ కంటే తక్కువ అయితే విడో పెన్షన్ అనేది ఇమ్మీడియట్లీ శాంక్షన్ అవుతుంది. దీ ఇట్లాంటి కేసు ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే ఇమ్మీడియట్లీ బ్రతుకున్న భార్య కానీ భర్త కానీ లోకల్ పంచాయతీ సెక్రటరీ దగ్గర వాళ్ళ పేర్లని నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి వాళ్ళు మూడు డాక్యుమెంట్స్ మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే బతుకున్నారో వాళ్ళ Aadhaar card, bank account details and చనిపోయిన వ్యక్తి డెత్ సర్టిఫికేట్ ఇది ఇచ్చి రిజిస్టర్ చేసుకుంటే ఇమ్మీడియట్లీ మేము ఆ పెన్షన్ అనేది.